మాయమ్మ. నన్ను గన్నన వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మ మాయమ్మ. తెలంగాణ తెలంగాణ కుల అమర వీరుడు దొడ్డి కొమురయ్యను అన్నట్టు, దొడ్డి దొడ్డి కొమురయ్యను అన్నట్టు భారత విప్లవ పూరి దాతరా. ఆ నన్ను గన్నన వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. వీర తెలంగాణ పోరు నడిపిన పోరు గడ్డయమ్మ మాయమ్మ. ఇసునురు దొరకుండాల గుండెలో దడబుట్టించిన ఈరమాతరా. ఆ ఇసునురు దొరకుండాల గుండెలో దడబుట్టించిన ఈరమాతరా. ఆ దడబుట్టించిన వీరమాత మన సాకలి వేలమ్మను అన్నట్టు. ఆ నన్ను గన్నన వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మ మాయమ్మ. ఆ ఈర ఓదులను కన్న తల్లిరా, ఈర మాతలకు పుట్టినిల్లురా, ఈర మాతలకు ఆ ఈర ఓదులను కన్న తల్లిరా, ఈర మాతలకు పుట్టినిల్లురా, ఈర మాతలకు ఈరమాతలకు పుట్టినిల్లురా, లక్షల ఎకురల భూమిని పంచిన. నన్ను గన్నన నన్ను గన్నన వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మ మాయమ్మ. నన్ను గన్నన వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మ మాయమ్మ. అదేవిధంగా ఇంకా చాలా మంది ఉన్నారు పాడేటోళ్ళు, వాళ్ళకు అవకాశం ఇస్తాం.
వీరులారా సూరులారా సుత్తి బరువాయి బిడ్డలారా, లారా ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా సూరులారా, ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా సూరులారా, ఎర్ర జెండా బిడ్డలారా, సుత్తి కొడవలి సుక్కాలైతిరా మా వీరులారా, ఎర్ర జెండా బొక్కాలైతిరా. ఎర్ర జెండా బిడ్డలారా, సుత్తి కొడవలి సుక్కాలైతిరా మా వీరులారా, ఎర్ర జెండా బొక్కాలైతిరా. సుత్తి కొడవలి సుక్కాలైతిరా మా వీరులారా, ఎర్ర జెండా బొక్కాలైతిరా. ఎర్ర జెండా పార్టీ పోరు చేసినట్టి భూమిలోన, ఎర్ర జెండా పార్టీ పోరు చేసినట్టి భూమిలోన, భవిష్యత్తుకు వాసాలైతిరా మా వీరులారా, ఎర్ర జెండా బొక్కాలైతిరా. కొడవలి సుక్కాలైతిరా మా వీరులారా, ఎర్ర జెండా బొక్కాలైతిరా. నాటు వేసి కలుపు తీసి పంట కోస వేళల్లో, నాటు వేసి కలుపు తీసి పంట కోస వేళల్లో, కలులల్లో తాటాలైతిరా మా వీరులారా, సుత్తి కొడవలి సుక్కాలైతిరా.
వీరులారా సూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, వీరులారా సూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, దసరా పండుగొచ్చిందని ఆడబిడ్డలింటికొచ్చి, దసరా పండుగొచ్చిందని ఆడబిడ్డలింటికొచ్చి, ఇంటి ముందు ముగ్గులైతిరా మా వీరులారా, ఆకిట్లో ముగ్గులైతిరా. వీరులారా సూరులారా ఎర్ర జెండా బిడ్డలారా, చిట్టి కొడవలి సుక్కాలైతిరా మా వీరులారా, ఎర్ర జెండా మొక్కలైతిరా. రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల రే.
జోహార్ విద్యార్థి అమర వీరులకు. అక్కర నర్సులు స్టేజ్ స్టేజ్కి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఉద్యమకారులకు సిద్దిపేట జిల్లా సమాహ సమావేశం మరి టీజేఎస్సి మరి ఇక్కడ వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చి వచ్చినటువంటి అక్కలకి అన్నలకి మరి ఉద్యమకారులకి మా కళాభివందన. ఎందుకంటే ఇన్ని రోజుల నుండి యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక తర్వాత ఎక్కడ వేసిన గొంగడికి అక్కడనే ఉన్నది.
మరి ఉద్యమకారులు కాళ్ళకు గజ్జగట్టి గొంగడి భుజానేసి పల్లె పల్లెన వాడ వాడన కల్లి గల్లిన తిరుక్కుంటూ రాత్రి పగలనక ఎండనక వాననక పెళ్ళాం పిల్లలు విడిచిపెట్టి పల్లె పల్లెన ఎన్నో గ్రామాలు తిరిగినాం. తిరిగినా కానీ మరి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో పదేళ్ల ప్రభుత్వంలో ఇంటికొక ఉద్యోగం అన్నాడు. మరి వాళ్ళ ఉద్యమకారులకు కళాకారులకు ఉద్యోగం అన్నాడు. ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగం ఇచ్చిండు. మరి అదే కాక మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తర్వాత మళ్ళా రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే ఉద్యమకారులకు కళాకారులకు అందరికీ మీకు మెయిన్ పోస్టులు పెట్టా, మరి మీకు అనుకూలమైన మీకు తప్పకుండా ఇస్తానని చెప్పి వాగ్దానం చేసిండు. చేసి కూడా ఇవాళ మర్చిపోతుండు, ఏడేసిన గొంగడి గానే ఉన్నదని చెప్పి ఆశిస్తూ మరి ఇప్పుడు సమావేశానికి వచ్చినటువంటి మా కళాకారులకి అందరికీ కళాభివందనాలు. తెలుగు సభలు మెండు తేజంబునొసగియో, తెలుగు సభలు మెండు తేజంబునొసగియు విశ్వమంతయు కీర్తి విశ్వరించెను. కవులు గాయకులు కవితలు చదివియో జనము మనసు దోసిరి జగతియందు పద్య సాహితంబు ప్రజల మన్నన పొంది అష్టవధానంబు హవని వెలుగు కథలు నాటికలు కనువిందు చేసెను. క్రమణీయ దృశ్యాలు కాంతి నొసుగు కోమలందరి గూడి కోలలు అడిగు కోరి వేసిరి జడకొప్పు కోరిక తీరా. పల్లె కలలు తెలంగాణ తల్లి మెచ్చే జానపద కలల చూసి జనము మెచ్చే. సురకత్తుల సూరులార తలవాలు చూపులార, సురకత్తుల సూరులార తలవాలు చూపు, సురకత్తుల సూరులార తలవాలు చూపులార, కత్తుల సూరులార తలవాలు చూపు. ఆంధ్ర దొరల తరుమనీకి రండిర పద రండిరా, దొరల ఆంధ్ర రండిర, ఆంధ్ర దొరల తరుమనీకి రండిర పద రండిరా, పద రండిరా రండిర పద తెలంగాణ తెలంగాణ సాతియే లడాయోక బాయి రే, తెలంగాణ సాతియే లడాయోక బాయి రే, తెలంగాణ సాతిరే లడాయోక బాయి రే, సాతిరే లడాయోక బాయి తెలుగు తెలుగు తెలంగాణకు హిమ్మత్ దేక బాయి రే, దేక బాయి రే, దేక బాయి. నవ జవాన హవోరే తెలంగాణ హవోరే, జవాన హవోరే తెలంగాణ హవో, నవ జవాన హవోరే తెలంగాణ హవోరే, హవోరే తెలంగాణ హవో. నీళ్ళ దొరలు తరలించి నిధులన్నీ మళ్ళించి, అన్ని మళ్ళించి నిధులన్నీ మళ్ళీ తెలంగాణ సాతియే లడాయోక బాయిరే, గాన సాతియే లడాయోక బాయిరే, తెలంగాణ సాతియే లడాయోక బాయిరే, గాన సాతియే లడాబాయే. నిధులన్నీ మళ్ళించి ఆ తెలంగాణ సాతియే లడాయోక బాయిరే, గాన సాతియే లడాయోక బాయిరే. జోహార్ తెలంగాణ విద్యార్థుల మన వీరులకు.
గలమెత్తి పాడుతున్న గాయపడ్డ తెలంగాణ,
గలమెత్తి పాడుతున్న గాయపడ్డ తెలంగాణ, గావరైన తెలంగాణ, హాగమైన తెలంగాణ, అయిన తెలంగాణ, హాగమైన తెలంగాణ, గావరైన తెలంగాణ, హాగమైన తెలంగాణ, అయిన తెలంగాణ, హాగమైన తెలంగాణ. హక్కులకై పోరాడుతున్నదో మన తెలంగాణ, పోరాడుతున్నదో మన తెలంగాణ, హక్కులకై పోరాడుతున్నదో మన తెలంగాణ, పోరాడుతున్నదో మన తెలంగాణ, గచ్చగట్టి కదులుతున్నదో మన తెలంగాణ, గట్టి కదులుతున్నదో మన తెలంగాణ, గచ్చగట్టి కదులుతున్నదో మన తెలంగాణ, గట్టి కదులుతున్నదో మన తెలంగాణ. చదువుతున్న చిన్నోని పోలీసులు కెదుముడాయే, కెదుముడాయే పోలీసులు. శారదాప సంసారము తండ్రికేమో బట్టలాయే, ఏమో బట్టలాయే, తండ్రికేమో బట్టల. చదువుతున్న చిన్నోని పోలీసులు కెదుముడాయే, కెదుముడాయే. అక్కలంత ఏకమయ్యిరి మన తెలంగాణ, అక్కలంత ఏకమయ్యిరి మన తెలంగాణ, అక్కలంత ఏకమయ్యిరి మన తెలంగాణ, అంత ఏకమయ్యిరి మన తెలంగాణ. అగా గచ్చగట్టి కదులుతున్నారు మన తెలంగాణ, గట్టి కదులుతున్నారు మన కాకతీయ విద్యార్థులు కదము తొక్కుతున్నారు, కాకతీయుతున్నారు తొక్కుతున్నారు. ఉస్మానియా విద్యార్థులు ఉరుకుతున్నారేమో సోరు, ఉరుకుతున్నారేమో సో. అందరొక్కటయ్యి కూడా తెలంగాణ సాధిస్తాం, తెలంగాణ సాధిస్తాం, తెలంగాణ సా గచ్చగట్టి కదులుతున్నదో మన తెలంగాణ, గచ్చగట్టి కదులుతున్నదో మన తెలంగాణ, గజ్జె కట్టి కదులుతున్నదో మన తెలంగాణ, కట్టి కదులుతున్నదో మన తెలంగాణ, గొంగరి భుజానేసుకున్నదో మన తెలంగాణ, భుజానేసుకున్నదో మన తెలంగాణ, పల్లె పల్లె తిరుగుతున్నదో మన తెలంగాణ, పల్లె పల్లె తిరుగుతున్నదో మన తెలంగాణ, పల్లె పల్లె తిరుగుతున్నదో మన తెలంగాణ, పల్లె తిరుగుతున్నదో మన తెలంగాణ, వాడ వాడ తిరుగుతున్నదో మన తెలంగాణ, వాడ తిరుగుతున్నదో మన తెలంగాణ, గజ్జె కట్టి కదులుతున్నదో మన తెలంగాణ, కట్టి కదులుతున్నదో మన కళ. కవులు కళాకారులంతా ఏకమై వస్తుండ్రు, కళాకారులంతా ఏకమై వస్తుండ్రు, కవులు కళాకారులంతా ఏకమై వస్తుండ్రు, కళాకారులంతా ఏకమై వస్తుండ్రు. విద్యార్థులు మేధావులు ఉరుకుతున్నారు చూడు, విద్యార్థులు మేధావులు ఉరుకుతున్నారు. అరే అక్కలంతా ఏకమయ్యిరి మన తెలంగాణ, అంతా ఏకమయ్యిరి మన తెలంగాణ, అక్కలంతా ఏకమయ్యిరి మన తెలంగాణ, కలంతా ఏకమయ్యిరి మన అరే కొడవలెత్తి ముందు కదిలిరి మన తెలంగాణ, ఎత్తి ముందు కదిలిరి మన తెలంగాణ, ఆగా కొడవలెత్తి ముందు కదిలిరి మన తెలంగాణ, ఎత్తి ముందు కదిలిరి మన తెలంగాణ, కొడవలెత్తి ముందు కదిలిరి మన తెలంగాణ, ఎత్తి ముందు కదిలిరి మన తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకి, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకి.